అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పట్టుపడితే ఓ పట్టాన వదలనంటారు. అయితే అది మొండి పట్టనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనసులో ఒకటి పెట్టుకుని బయటకు మాత్రం దక్షిణాఫ్రికాపై మాటలతో దండలెత్తుతున్నారు. ముఖ్యంగా ఆ దేశంలోని జీ ట్వంటీ సదస్సుని బాయ్కాట్ చేశారు. తాను ఆ మీటింగ్కి వెళ్లకపోవడం అటుంచితే అసలు ఆ దేశాన్నే మొత్తం గ్రూప్ నుంచే బయటికి తరిమేయాలంటున్నారు ట్రంప్. ఇంతకీ ట్రంప్ మండిపాటు దేనికంటారా? Take a look.
సౌత్ ఆఫ్రికాపై రగిలిపోతున్న America. G twenty summit boycott. సదస్సుకి అమెరికా వస్తుందనే ప్రచారాన్ని ఖండించిన వైట్ హౌస్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సౌతాఫ్రికాపై తన ఆగ్రహాన్ని ఎక్కడా తగ్గించడం లేదు. అమెరికాకి చెందిన తెల్లజాతి రైతులపై సౌత్ ఆఫ్రికాలో దాడులు జరుగుతున్నాయని, వారి ఆస్తులను స్థానికులు దోచుకుంటున్నారు అనేది ఆయన ప్రధాన ఆరోపణ. అంతేకాదు, అమెరికన్ రైతులను హత్య చేస్తున్న దక్షిణాఫ్రికా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నిరసిస్తూ ఈ వారంలో ఏర్పాటైన జీ ట్వంటీ సదస్సుని బహిష్కరించారు. అసలు ఈ కూటమిలో సౌత్ ఆఫ్రికా ఉండడమే మహా నేరమని కూడా మండిపడ్డారు. అయితే ఈ లోపే శనివారం నాటి సదస్సులో అమెరికా పార్టిసిపేషన్ ఉంటుందని సౌత్ ఆఫ్రికా ప్రకటించింది. South Africa president Ramaphosa Trump మనసు మార్చుకున్నారంటూ ప్రకటించారు. అతిపెద్ద ఎకానమీ అయిన అమెరికా భాగస్వామ్యం ముఖ్యమని చెప్పారు. దీంతో అమెరికా వెంటనే స్పందించింది. అసలు ఈ విషయంలో ట్రంప్ తగ్గలేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ జీ ట్వంటీ సదస్సు విషయంలో అమెరికా వైఖరి మారలేదని క్లారిటీ ఇచ్చేసింది. White House press secretary Karoline Leavitt ఈ విషయాన్ని ప్రకటించారు. అయితే వచ్చే ఏడాది జీ ట్వంటీ సదస్సుకు అమెరికా ఆతిథ్యం ఇవ్వనున్నందున ఇక్కడి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి అమెరికా రాయబారి ప్రెజెన్స్ ఉంటుందే తప్ప ట్రంప్ తీరులో మార్పు లేదు అనేది అర్థమైంది. దక్షిణాఫ్రికాలోని శ్వేతజాతి మైనారిటీ రైతులపై అక్కడి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ట్రంప్ ప్రభుత్వం గత కొంతకాలంగా తీవ్ర విమర్శలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే సదస్సు బహిష్కరణ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పరంగా బహిష్కరణ ఉన్నప్పటికీ జోహన్నెస్బర్గ్లో జరిగిన బిజినెస్ బీ ట్వంటీ కార్యక్రమంలో అమెరికాకు చెందిన పలు వాణిజ్య సంస్థలు పార్టిసిపేషన్ మామూలుగానే ఉంటుందనేది గమనించాల్సిన విషయం.